మామూలుగా నేను చెప్తా, నాకు తెలిసింది ఎద్దు నాలుకాకు అంటారు.
చెప్పండి.
ఎద్దు నాలుకుందా అలా ఉంటుంది, అందుకని ఎద్దు నాలుకాకు అంటారు.
ఎద్దు నాలుకే, ఎద్దు నాలుకే.
ఎద్దు నాలుక, నాలిక, ఎద్దు నాలుకాకు. ఇది విరోచనం అవ్వట్లేదు అనుకో, విరోచనాలు ఆగిపోయాయి అనుకో, 2-3 రోజులు మోషన్ అవ్వట్లేదు అనుకో, ఈ ఆకులు ఎండబెట్టి పొడి చేసి ఇంట్లో ఉంచుకోవచ్చు.
విరసనాలు ఆగిపోయి మరి.
ఎండబెట్టేసి గుండ చేసి గుండ ఉంచుకుని ఆ పొడుము కొద్దిగా
అది పాటంగా చక్కగా జాగ్రత్త పెట్టుకుని ఉండిపోదు.
నైట్ పొడుము కొద్దిగా కొద్దిగా గంజిలు వేసి తాగేస్తే పొద్దున్న మోషన్ అయిపోద్ది అనమాట.
ఒకటి ఒక్కొక్కడ మోసం అయిపోద్ది.
ఇప్పుడు ఈ మొక్కలు ఉన్నాయా, ఈ మొక్కలు మీరు అడవిలో పెంచారనుకో, ఈ మాలాంటి కొనుక్కుంటాం, మీకు డబ్బులు వస్తాయి, అర్థమైందా?
సరే సరే.
అడవి పెరుగుతుంది.
అర్థమైంది. అడుగు పెరుగుతుంది.
నేనే కొంటాను మీ దగ్గర, అర్థమైందా?
అలాగే అలాగే అలాగే.
మీకు అందుకే ఇవన్నీ చెప్తున్నాను. గురిసె,
గేన్సర్ చెట్టు అంటామండి. గేసరి, గేసరి చెట్టు.
గీసర చెట్టు, ఓకే. దీన్ని ఏం చేస్తారు?
మీరు కూడా ఏమంటారండి?
తొర్రి వెలగ.
మేము గేసరి చెట్టు అండి.
మీరేమన్నా నువ్వేం చేస్తావు?
గేన్సర్ చెట్టు మేము విరసనలకు తాతామండి. పసుపు పసుపుతో నూరుకొని విరసనలకు తాగితే తగ్గిపోతామండి.
తాగుతారు. విరోచనం అవుతుంటే తాగుతారు, విరోచనం లాగడానికి తగ్గిపోతాయి.
అదొకటే చేస్తామండి మేము. మరి ఇంకెన్ని రకాల్లో
చాలు. ఓకే
అది అంతే చేస్తామండి. మీరు చెప్పాలి మరి.
ఓకే. ఇది మీకుండదు షుగరు ఉంటుంది కదా, ఆ షుగర్ జబ్బుకి ఈ ఆకు రోజు నీళ్ళేసి తాగితే షుగర్ తగ్గుద్ది అనమాట.
సో షుగర్ దగ్గు వస్తుంది కదా.
తర్వాత
సరే, అది రోజు తాగాలి.
దగ్గు, తర్వాత దగ్గు కఫం గొంతు పట్టేస్తుంది అనుకో, ఈ ఆకు నూరుకుని కొంచెం తేనెలు వేసి నాకాల, లేదా బెల్లం వేసి నాకితే వేసుకుంటే దగ్గు కఫం తగ్గుద్ది.
బెల్లం ఇదినా బెల్లం, ఇదినా బెల్లం నూరుకొని.
అది <laughs> ఇది కూడా కందే, అడవి కందే.
సరే సరే.
చూసారా కోన్ ఎలా వచ్చిందో. ఇవన్నీ విత్తనాలు అనమాట. ఇవి పడిపోతున్నాయి, ఇవి మలుస్తున్నాయి, మళ్ళీ ఇవి ముగ్గుపోయి రాలిపోతున్నాయి. కింద దుంప తయారైన దుంప ఉంటుంది. ఆ దుంపతోటి వాళ్ళు కూర వండి తింటారన్నమాట, పైల్స్. కానీ కూర వండడం కొంచెం కష్టం ఉండవు. మీకు చూపిస్తాను ప్రాసెస్ ఎలా ఉంటుందో. అంటే ముక్కలు కోసేసి వాటర్లో పెట్టేయాలన్నమాట, వాటర్ ఫాల్లో పెట్టేయాలి. ఆ నీళ్ళు పడతా ఉంటాయి రాత్రి అంతా, ఆ జిగురంతా పోద్ది. మొక్కలు తెచ్చుకుంటాం. కానీ ఈ కూర మసాలా ఉల్లి వేసి మసాలా వేసి కూర వండుకొని తింటే పైల్స్ తగ్గిపోద్ది, మంట నొప్పి వాపు తగ్గిపోతే ఫ్రీ మోషన్ అయిపోద్ది అనమాట. రైట్.
ఇప్పుడు ఎలాగంటే
నమస్కారం అండి. నా పేరు విజయలక్ష్మి. నేను సంవత్సరంన్నర నుంచి గురువు గారి వీడియోలన్నీ ఫాలో అవుతున్నాను. నాకు తెలిసిన చిన్న చిన్న అనారోగ్యాలకు కూడా అందరికీ ఆ మందులు నేనే చేసి ఇచ్చేసి అట్లాగా చేస్తున్నాను. నమ్మట్లేదు కానీ తగ్గితే నమ్ముతున్నారు. మా అమ్మగారికి మెయిన్ ప్లేట్లెట్స్ 3000 పడిపోయాయండి. ఆవిడ మామూలుగానే ఉన్నారు యాక్చువల్గా. అది ఏదో మా జనరల్ చెకప్ అని అంటే తీసుకెళ్ళాము, అది రిపోర్ట్లో 3000కి పడిపోయిన ఇది. ఇంగ్లీష్ మెడిసిన్స్ ఇంకా ఇమ్మీడియట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాము. 1.5 ఇయర్ అసలు ఆ మెడిసిన్స్ ఏమో ఆవిడ వేసుకొని అంటారు, ఆవిడకి ఇంగ్లీష్ మెడిసిన్స్ పడవు. ఇవన్నీ అయ్యి నేను ఇంక మీ చిట్కాలు చూశాను. వాటికి షర్బత్ ఒకటి చెప్పారు, అది చేసుకునే ఇది లేదు. కానీ నేను వచ్చి క్యాంప్లో మీ దగ్గర మందు తీసుకెళ్ళాను గాదరాడలో ఏప్రిల్లో. అది వాడడం మొదలుపెట్టిన తర్వాత ఆవిడ ప్లేట్లెట్స్ తగ్గడం అంటూ జరగలేదు. ఇప్పటిదాకా వాడుతున్నారు, మీ దగ్గరికి వచ్చారు, వాడుతున్నారు. ఇంగ్లీష్ మెడిసిన్స్ ఆపేశారు. ఈలోపు మా నాన్నగారికి 5-6 నెలల క్రితం హార్ట్ ప్రాబ్లం వచ్చింది. హార్ట్ పంపింగ్ 20% పడిపోయింది. ఆయన మెట్లెక్కకూడదు, ఆక్సిజన్ సిలిండరు, ఇంకోటి ఏంటి సిప్యాప్ ఇవన్నీ పెట్టుకుని ఇంట్లోనే ఉండాలి, అది ఇది అన్నారు. అప్పుడు కూడా మీరు చెప్పిన మెడిసినే అతి మధురం కటకరోహిణి కలిపి వాడాను. అది వాడిన తర్వాత ఆయన ఇప్పుడైతే ఆక్సిజన్ మెషిను లేదు, ఆ సిప్యాప్లు లేవు, ఏమీ లేవు.
సూపర్.
ఆయన లంగ్ ప్రాబ్లము, హార్ట్ ప్రాబ్లము చాలా చెప్పారు డాక్టర్లు, కానీ ఆయన బాగానే ఉన్నారు.
<laughs> ఓకే,
నేను కిందటి సంవత్సరం కార్తీక మాసంలో వాడాను ఈ 2 మెడిసిన్స్ మా పేరెంట్స్ ఇద్దరికి. వాళ్ళకి తగ్గిన తర్వాత నేను అందరికీ చెప్తూ ఉంటే నమ్ముతున్నారు, వాడుతున్నారు. ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా ఈ కార్తీక మాసం మళ్ళీ ఇంకో డోసు వాళ్ళిద్దరికీ మొదలు పెట్టాను. ఈ క్యాంప్ నేను ఎప్పటి నుంచో అసలు మీతో కలిసి రావాలి, ఇలా ఉండాలి అనుకుంటున్నాను. ఈసారి దొరుకుతుందో దొరకదో అవకాశం అనుకున్నాను, వచ్చాను. మా తమ్ముడు వాళ్ళని కూడా తీసుకుని వచ్చాను. భావి తరాలకి ఈ వైద్యం అందాలన్న సంకల్పం నాకు చాలా నచ్చింది. అందుకే నేనే అసలు చిట్కాలన్నీ ఓ పుస్తకం రాసుకుంటున్నాను నిదానంగా. అది కొంత జరుగుతోంది. టిప్స్ అన్నీ కూడా అసలు ఆ గురుకులంలో మీరు పెట్టే గురుకులం ఇంకా ముందు పెట్టుంటే మా పిల్లల్ని మేము అందులోనే జాయిన్ అయిపోతాం. అది ఒకటండి నేను చెప్పదలుచుకున్నది ఒక్కటేంటంటే, ఖచ్చితంగా తగ్గుతుంది ayurvedam ఒకటి. రెండోది ఫ్రీగా చెయ్యడము అన్నది ధర్మం ఉంది కాబట్టే తగ్గుతుంది. ఆ కమర్షియలైజ్ అయిపోయిన వైద్యంలో తగ్గకపోవటానికి మెయిన్ కారణం ధర్మం లేకపోవడం. ఇప్పుడు ఆ ధర్మం ఉంది కాబట్టే ఇప్పుడు ఇంత క్యాంప్ కార్పొరేట్ వాళ్ళు ఆర్గనైజ్ చేయాలంటే లక్షల్లో మన దగ్గర నుంచి తీసుకుంటారు, వాళ్ళ ప్రాఫిట్ కూడా వేసుకొని. అదేం లేకుండా చేశారు కాబట్టే మనం ఇంత హ్యాపీగా ఇంత సంతోషంగా వెళ్ళగలుగుతున్నాం. దీన్ని ప్రచారం చేయటం కన్నా నన్ను అడిగితే ఎవరికి వాళ్ళు ఇలాంటి చిన్న చిన్న క్యాంపులు ఆర్గనైజ్ చేసుకుని సంతోషంగా ఉండడం మంచిది. మీ దగ్గరికి సంవత్సరానికి ఒకసారి రావచ్చు, కానీ ఎవరికి వాళ్ళు చేసుకుంటే మీ మీద బర్డెన్ తగ్గుతుంది.
తప్పకుండా. <laughs> ముందు మేము నేర్పుతాం, తర్వాత మీరు చేసుకోవాలన్నమాట.
నేను చెప్పదలుచుకుంది అదే.
<laughs>